హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాగల 48 గంటల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana weather update కోసం మన AP weather news channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో శాటిలైట్ చిత్రంలో చూసిన విధంగా ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడుతున్నట్టు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇదిలా ఉంటే ఏపీలో పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే నిన్న బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో రాగల 48 గంటలు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, మదనపల్లి, బళ్ళారి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు జల్లులు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాగల 48 గంటల్లో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తాలో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో రాగల 48 గంటలు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇదిలా ఉంటే ఈ నెల 15వ తారీఖున మరొక అల్పపీడనం కోస్తాంధ్రకి దూసుకొచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూలై నెలలో వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో జోరు అందుకునే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు పంటలకు సిద్ధం కావాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఇదిలా ఉంటే అటు కృష్ణా, గోదావరి నదులు వరదలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇది ఇలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే రాగల 2 రోజులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో 43 డిగ్రీల దాకా ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో ఉత్తరాంధ్రలో 38 నుండి 39 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాలో 40 నుండి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో 41 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నిన్న అత్యధికంగా పల్నాడు జిల్లా అయిన జంగమేశ్వరంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.